Paduta teeyaga చల్లగా.
నా పేరు ఉపమాక Karthik, నేను గుంటూరు నుండి వచ్చాను.
Karthik ఎంపిక చేసుకున్న పాట Gayathri, Mano ఇద్దరూ కలిసి పాడిన పాట. సంగీతం sasi preetam, Sirivennela రచన. Gulabi సినిమా నుంచి Meghalalo తేలిపొమ్మన్నది. మమ్మల్ని అందరినీ మేఘాల్లోకి పంపించేసాయి.
Meghalalo తేలిపొమ్మన్నది, తుఫానులా రేగి పొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది.
Beat in my heart, ఎందుకింత కొట్టుకుంది? Here in my thought, వెంటబడి చుట్టుకుంది. Oh my God, ఏమిటింత కొత్తగున్నది? Beat in my heart, ఎందుకింత కొట్టుకుంది? Here in my thought, వెంటబడి చుట్టుకుంది. Oh my God, ఏమిటింత కొత్తగున్నది?
హలో పిల్ల అంటూ ఆకతాయి ఆనందాలు ఆలాపిస్తూ ఉంటే స్వాగతాల సంగీతాలు ఆడదా నెమలి తీరుగా మనసు ఘల్ ఘల్ ఘల్లుమని. ఆకాశమే హద్దు పావురాయి పాపాయికి ఆగే మాటే వద్దు, అందమైన అల్లర్లకి మారదా వరద హోరుగా వయసు ఝల్ ఝల్ ఝల్లుమని.
ఓం నమః వచ్చిపడు ఊహలకు, ఓం నమః కళ్ళు విడు అసలకు, ఓం నమః ఇష్టమైన అలజడికి.
Hey, beat in my heart, ఎందుకిట్ట కొట్టుకుంది? Heat in my thought, వెంటబడి చుట్టుకుంది. Oh my God, ఏమిటింత కొత్తగున్నది?
La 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 la
la.
ఒక కార్యక్రమంలో పాడుతున్నట్టుగా అనిపించలేదు నాకు, రికార్డింగ్లో పాడుతున్నట్టుగా పాడారు, అంత బాగా పాడారు. ముఖ్యంగా తనలో నేను నాకు నేను గమనించిన ఏంటంటే ధృతి బాగా పట్టు, ఒక స్థిరత్వంతో పాడావు. మొదటి నుండి చివరి వరకు ఎలాగైతే పాడావో, మొద మొద ఎలా మొదలు పెట్టావో చివరి వరకు అలాగే పాడి ఒక పట్టును వదలలేదన్నమాట. అంత బాగా పాడావు, మంచి భవిష్యత్తు ఉంది నీకు.
ధన్యవాదాలు sir. Thank you sir.
మీలో నాకు నచ్చింది ఏంటంటే the best part is the the enjoyment. మీరు పాటని బాగా ఎంజాయ్ చేస్తూ పాడుతున్నారు. ఈ పాటకి ఏమి కావాలో అవి చక్కగా ప్రజెంట్ చేస్తున్నారు మీరు, నో డౌట్ అబౌట్ that. అంతే, అంతకంటే నేను చెప్పేది ఏం లేదు. మంచి వాయిస్, మంచి రాబస్ట్గా పాడారు. God bless you.
Thank you sir.
Super.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.